ఒక్కసారి ఆ విశ్వరూపం యొక్క పాదాన్ని అలా తాకితే చాలు. ఎందుకంటే రేపు పొద్దున్న ఆలయంలో తీసుకెళ్ళి ప్రతిష్ఠించేస్తే ఇంకా మూల విరాట్ అయిపోయాక మనందరం వెళ్ళి ముట్టుకోవడానికి కుదరదు కదా, అర్చక స్వామి ఒక ఆయన ముట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి అమ్మవారి పాదాలని తాకేద్దామని చెప్పి ఎంత ఉత్సాహంతో ఒక సంఘటన జరిగింది. ఒక వృద్ధురాలు ఒక ఆవిడ వచ్చేట, ఆవిడ పాదాలను చూసి పొంగిపోయి కావలించేసుకుని ఆ పాదాల మీద పడి ఏడిచేసి తన మెళ్ళో బంగారపుది పెద్ద గొలుసు ఉంది, అందులో కొంచెం వజ్రాలు అవి పొరిగినవి, అది తీసేసి డొనేషన్ కింద ఇచ్చేసారట ఆవిడ, అమ్మవారి కైంకర్యానికి ఉపయోగించండి. వీళ్ళు చూసి ఇదేమిట్రా ఈవిడ ఇలా ఇచ్చేస్తోందని చెప్పి, అమ్మ అలా కాదు మీ మెళ్ళోది ఏం పర్వాలేదు అమ్మగారికి ఇచ్చేయండి అందిట. వీళ్ళు వెంటనే ఏం చేస్తారట, వాళ్ళ పిల్లల్ని పిలిచేరట, కొడుకుల్ని. ఎందుకంటే తల్లి పిల్లలకి చెప్పకుండా అంత బంగారపుది అలా ఇచ్చేస్తే వాళ్ళ ధర్మబుద్ధి చూడండి, పిలుచుకొచ్చేరట. పిలుచుకొస్తే ఆ కొడుకులు వచ్చి ఏమిటి ఏం జరిగింది అంటే, ఇదిగో మీ అమ్మగారు తీసి బంగారపు గొలుసు అమ్మవారి కైంకర్యానికి ఉపయోగించమని ఇచ్చేశారు, పాపం ఆవిడ ఏదో భక్తి పారవస్యంలో అలా ఇచ్చేసింది, ఇంటికి పట్టుకెళ్ళండి అంటే వాళ్ళు అన్నారట, ఇంటికి పట్టుకెళ్ళడం ఏమిటి, మేము అనుభవిస్తున్న సంపద అంతా అమ్మవారు పెట్టిన భిక్షను, అందులో ఒక్కటి తీసి మళ్ళీ అమ్మవారికి ఇచ్చింది, అదేం పెద్ద బ్రహ్మాండం, ఆ అమ్మవారి కైంకర్యానికి ఉపయోగించండి అని చెప్పారు. అలాంటివి ఎన్ని సంఘటనలు జరిగాయో దారి పొడవునాను. చివరికి ఆ విశ్వరూపమూర్తి అక్కడికి వచ్చేసరికి ఆ పాదాలను అక్కడ ప్రతిష్ఠిస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఆ పాదాలని తాకడానికి పొంగిపోయి చివరికి తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠింపజేశారు. ఆ తర్వాత పాదాల మీద పెద్ద మూర్తి. ఇప్పుడు అమ్మవారి విశ్వరూప ప్రదర్శిన్యే నమః అని మీరు పూజలో చదువుతూ ఉంటే పెనుగొండలో ఉన్న మూర్తి ఒక్కసారి కళ్ళ ముందు కనిపించింది అనుకోండి, ఎంత ఆనందం అది, అద్భుతం కాదు. తర్వాత 43వ నామం శ్రీ నిగమవేద్యాయై నమః.